ట్రంప్ తీసుకొచ్చినటువంటి విధానాల వల్ల, ఆయన చేస్తున్నటువంటి పనుల వల్ల ఈరోజు అమెరికన్లందరూ భారతీయుల మీద ఒక ద్వేషం పెంచుకున్నారు. ఆ ద్వేషం ఇప్పుడు బయటపడుతోంది. ఈరోజు చాండ్లర్ లాంగెవిన్ అనేవాడు భారతీయులందరినీ బహిష్కరించాలి, ఈరోజు నా పుట్టినరోజు కానుక లేదా నా పుట్టినరోజు కోరిక ఏంటంటే ప్రతి భారతీయుడి వీసా రద్దు చేసి వెంటనే పంపించేయాలి. వీళ్ళు అక్కడ దేశం కోసం ప్రజల కోసం పాటుపడతారు తప్ప అమెరికా కోసం కాదు. ఇక్కడ ఉన్నటువంటి డబ్బును మొత్తం అక్కడికి తీసుకువెళ్ళిపోతారంటూ వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేశాడు. వెంటనే భారతీయులందరినీ కూడా బహిష్కరణ చేయాలి, వీళ్ళు ఇక్కడ ఉండడానికి లేదు, మన ఉద్యోగాలు కొల్లగొడుతున్నారు, మనల్ని ఇక్కడ ఆర్థికంగా నాశనం చేస్తున్నారంటూ ఏవేవో రకరకాల పోస్టులు పెట్టాడు. దీని గురించి ఇప్పుడు అక్కడ చాలా తీవ్రంగా చర్చలు జరుగుతున్నాయి. వీడు ఫ్లోరిడాలోని ఫామ్ సిటీ కౌన్సిల్ కి చెందినటువంటి ఒక కన్జర్వేటివ్ నాయకుడు అనమాట. ఇలాంటి వ్యక్తి ఇలాంటి ఉద్దేశపూర్వకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అక్కడ రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే అక్కడ మన భారతీయులు అంటే ఇంకా పౌరసత్వం రానటువంటి భారతీయులు, అలాగే అమెరికా మూలాలు ఉన్నటువంటి భారతీయులు అందరూ కూడా పౌరసత్వం వచ్చి అమెరికాతోటి మమేకమైపోయినటువంటి భారతీయులందరూ కూడా దీన్ని ఖండించడమే కాకుండా అమెరికన్లు కూడా దీన్ని ఖండించారు. అక్కడ ఉన్నటువంటి మేయర్లు, కౌన్సిల్ అందరూ కూడా దీన్ని ఖండించి అతని మీద అయితే చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక నుంచి ఎలాంటి పోస్ట్ అయినా పెట్టాలనుకుంటే ఈ ఏకాభిప్రాయంతో మాత్రమే పెట్టాలి, అందరూ ఆమోదయోగ్యత ఉంటేనే దాన్ని అతనైతే పోస్ట్ పెట్టే విధంగా అయితే చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఇతను ఆపొచ్చు, కానీ ఇలా ఎంతో మంది విద్వేషంతో రగిలిపోతున్నారు అక్కడ భారతీయుల మీద.